తిరుపతిలోని టీటీడీ పరిపాలన భవనంలో జరిగిన అగ్ని ప్రమాదంపై పలువురు మండిపడ్డారు. మధ్యాహ్న భోజన విరామ సమయంలో అగ్ని ప్రమాదం జరగడం, టీటీడీ పరిధిలోని స్థానిక ఆలయాలకు సంబంధించిన ఇంజనీరింగ్ దస్త్రాలు దగ్ధమవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక అగ్ని ప్రమాదంలో టీటీడీ పరిధిలోని పలు ఆలయాలకు, రహదారులకు సంబంధించిన దస్త్రాలు కాలిపోయినట్లు తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. అయితే ప్రమాదంలో దస్త్రాలు తగులపడినా ఈ ఫైలింగ్ ఉండటంతో డేటా అందుబాటులో ఉంటుందంటున్నారు. కాగా ఈ ఘటనపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ అనెక్స్ బ్లాక్లో ఒక డిఈ గారి ఛాంబర్లో ఒక చిన్న అగ్ని ప్రమాదం జరిగింది. దానికి సంబంధించినంత వరకు వెంటనే పొగ బయటికి రావడంతో ఉన్న ఫైర్ స్టాఫ్ దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది.
లోగో వస్తుందిరా? రే లోగో వస్తుందా?
లోకల్ సివిల్ పోలీస్, ఈస్ట్ పోలీస్కి దానికి సంబంధించినటువంటి ఇది ఇవ్వడం జరిగింది. వాళ్ళకి దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ అది జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా దానికి సంబంధించి మేము ఫర్దర్ మిగతా ఫైల్స్ వాటికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడాను వర్కౌట్ చేస్తున్నాం. యాజ్ ఆఫ్ అంటే కంప్లీట్గా పార్షియల్ బర్నింగ్ కానీ కంప్లీట్ లేనట్టుంది. అది ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అన్ని కోణాల్లో. Probably continue.
Executive engineer Bhaskar గారి క్యాబిన్లో జరిగినట్లు తెలుస్తుంది.
అవును, అదొక్కటేనండి.
అది ఒక్క క్యాబిన్ అయినా పక్కన ఉన్న రిమైనింగ్
ఒక క్యాబిన్లోనే
అంటే ఆ సెక్షన్ మాత్రం.
ఆ సెక్షన్లో పూజ దగ్గర
ఆ ఒక్క క్యాబిన్లో అది కూడా పూజ దీని కింద ఉండేటటువంటి కింద ఉన్న టేబుల్ మీద ఉన్నటువంటి ఫైల్స్, అది పార్షియల్ బర్నింగ్ కనిపిస్తుంది
ఎవరు?
ప్రధానంగా ఏదైనా ముఖ్యమైనటువంటి ఫైల్స్ ఏమన్నా అక్కడ తగలబడినట్టు
చెప్పు నాన్న.
ప్రజెంట్ యాజ్ ఆఫ్ now అది ఇన్వెంటరీ జరుగుతుంది. యాజ్ ఆఫ్ now అది ఏమి పెద్దగా కనపడడం లేదు.
అన్నా, నేను ప్రోగ్రామ్ మళ్ళీ చేస్తాను, 5 నిమిషాలు,
అంతా ఈ ఫైలింగ్ కాబట్టి.
ఫైల్స్ అంతా ఎలక్ట్రానిక్ ఫైల్స్ ఉన్నాయి.
హాఫ్ అన్ అవర్ చేస్తాను.
కాపీ తీసుకున్నాయి, కాపీలు ఉన్నాయి వాళ్ళ దగ్గర సైట్.
అంటే ఏ సెక్షన్కి సంబంధించి రోడ్లా లేకపోతే ఇంకా ఏమైనా ఉందా?
అదే గోవిందరాజ స్వామి ఇంటికి సంబంధించి.
సారగబట్టి సిఐఎస్.
టీటీడీలో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారి ఒక సెక్షన్లో ఫైర్ యాక్సిడెంట్ అయిందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద ఇమ్మీడియట్గా క్లూస్ టీము అందరూ వచ్చి వెరిఫై చేస్తున్నారు. ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంది. కంప్లీట్ వివరాలు ఇన్వెస్టిగేషన్ తర్వాత తెలుస్తాయి.
సార్, ఫైల్స్ ఏమైనా కాలిపోయా సార్?
కొన్ని ఒక 25-30 ఫైల్స్ వరకు పార్ట్లీ కాలిపోయి ఉన్నాయి. వాటికి సంబంధించిన వివరాలు పూర్తిగా సేకరిస్తున్నారు. విజిలెన్స్ విభాగం ఉంది, పోలీస్ విభాగం ఉంది. ఇవంతా కూడా పూర్తిగా కేసు ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత కరెక్ట్గా ఈ ఇష్యూస్ అనేవి బయటకు వస్తాయి.
సార్, దీనికి సంబంధించి ఈ కాపీ ఫైల్స్ ఏమైనా ఉన్నాయా సార్?
అది పూర్తి వివరాలు తీసుకోవడం జరుగుతుంది.
ఇది ఎన్ని గంటల ప్రాంతంలో జరిగింది?
2:33 మధ్య జరిగినట్లుంది.
ఓకే.
పల్లి ఘటనలాగా జరిగింది.
కాదండి, అంటే don't get any conclusion. We are investigating the case. After investigation facts will be come out.
Sir, short circuit అంటున్నారు, కొంతమంది దీపం పడింది అంటున్నారు.
అదే పూర్తి వివరాలు ఇంకా పైన దీపం కూడా వెలిగించినట్లుగా ఒక కొంత ఆధారాలు ఉన్నాయి.
వాస్తవం?
కంప్లీట్గా clues team is investigate along with the clues team investigate చేస్తున్నాము. పూర్తి వివరాలు కంప్లీట్ విచారణ తర్వాత తెలుస్తాయి.
సార్,
సార్, సీసీ ఫుటేజ్ ఆధారంగా ఏదన్నా వెళ్తుంది?
అన్ని కోణాల్లో విచారిస్తున్నాం.
ఈ Files అన్నీ కూడా దాదాపుగా ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి ఏదైతే ఉండే విలువైన అనేది ఒక ప్రచారం ఉంది సార్.
Thank you.
ఆ ఏ శాఖకు సంబంధించింది ఏమైనా మీకు ఏమైనా సమాచారం ఉంది సార్?
పూర్తి వివరాలు సేకరిస్తున్నాం. కంప్లీట్గా వివరాలు మళ్ళీ వస్తాయి. ఓకే.
టిటిడి తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలనా భవనములో ఇంజనీరింగ్ సెక్షన్లో నిన్న అగ్ని ప్రమాదం జరిగి కొన్ని డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి టేబుల్ దగ్గరున్న ఫైళ్ళు మొత్తం కూడా కాలిపోవడం చూడడం జరిగింది. చాలా బాధాకరంగా ఉంది. ఒక భగవంతుడి పుణ్యక్షేత్రంలో ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పరిపాలనా భవనములోనే ఇటువంటి ఘోరాలు జరుగుతున్నాయి. అది అగ్ని ప్రమాదమా లేదు ఇంకేదైనా అవి అనేది క్షుణ్ణంగా కూడా పోలీస్ అధికారులు పర్యవేక్షణ చేస్తున్నారు. దీనిపైన అన్ని ఎంక్వైరీలు కూడా నిన్నటి నుంచి చూసి తగిన చర్యలు తీసుకోవాలనేసి కూడా నిఘా భాగం కూడా పరిశీలించి అన్నీ చూసుకోవాలనేసి కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ఇది తప్పు జరిగిందా కావాలని జరిగిందా అనేది తేల్చే బాధ్యత పోలీస్ అధికారులపైన ఉంది. ఇది ఒక సవాలుగా తీసుకొని పోలీస్ అధికారులు కూడా దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి ప్రక్షాళన చేసి ఒక టీటీడీ పరిపాలనా భవనములో ఒక ఇంజనీరింగ్ సెక్షన్లోనే ఈ విధంగా జరుగుతూ ఉంటే మిగతా దేవుడి దగ్గర ఉన్న ఫైళ్ళు కూడా కాపలా లేకుండా పోతే ఇది ఎక్కడి వరకు పోతా ఉంది? ఒక సెక్షన్లో ఒక ఇంజనీర్ దగ్గరే కాలడం అనేది కూడా చాలా బాధాకరం. మొన్న మొన్నటి రోజు కూడా మదనపల్లిలో ఆర్డీఓ ఆఫీస్ రెవెన్యూ డివిజన్లో అధిక కార్యాలయం పూర్తిగా ఫైళ్ళన్నీ కాల్ చేయడం జరిగింది. నిన్న విశాఖపట్నంలో ఫైల్ కాల్ చేయడం జరిగింది. అదే రోజు తిరుపతిలో కూడా నిన్న ఈ యొక్క ఘోరం టీటీడీ ఇంజనీర్ విభాగంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ మధ్యలోనే టీటీడీ పరిపాలనలో పనిచేస్తున్న ఇంజనీర్లందరికీ కూడా నోటీసులు, ఎంక్వైరీ నోటీసులు కూడా తాకీదులు కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇవన్నీ చేసిన తప్పులు బయటపడతాయని ఏమన్నా భావనతో కొంతమంది ఏమైనా ఈ కుట్ర పన్నారా లేదు ప్రమాదవశాత్తు కాలిందా అనే విషయాన్ని అధికారులు క్షుణ్ణంగా పరిశీలించాలనేసి కూడా కోరుకుంటున్నాను. ఇది పునరావృతం కాకుండా ఇంకా మిగతా ఉండే నేను ఒకటే చెప్తున్నా, అధికారులందరికీ ఇంజనీరింగ్ సెక్షన్లో కానీ పరిపాలనా భవనాల్లో కొనసాగుతున్న అన్ని ఫైల్స్ కూడా ఎలక్ట్రిసిటీ షార్ట్ సర్క్యూట్ అనే పేరుతో ఒక పుకారు లేపుతారు. షార్ట్ సర్క్యూట్ జరిగేదానికి ఇంకా టైం ఉంది. ఇవన్నిటి కూడా షార్ట్ సర్క్యూట్ జరగకుండా ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా చెక్ చేసుకోవాలా. పరిపాలనా భవన్లో ఉండే అధికారులు, హెచ్ఓడీలు అందరూ కూడా షార్ట్ సర్క్యూట్కు దూరంగా పెట్టాలి. ఏవైనా జరుగుతాయని ప్రమాదాన్ని ముందుగానే గుర్తించాలి. ఇది జిల్లా వ్యాప్తంగా కూడా జరగాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు దీనిపైన సీరియస్గా తీసుకుంటున్నారు. ఉప ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన చాలా ఈ ఫైళ్ళు మా కాలేదానిపైన ప్రక్షాళన చేయాలనేసి కూడా ఉప ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నాడు. మేమందరూ కూడా ఇక్కడ ఈ డివిజన్ కార్పొరేటర్లు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కలిసి కూడా ఈరోజు ఒకటే చెప్తున్నాం, పోలీసులు దీని నిజాన్ని వెలికి తీసి తప్పు చేసిన వాళ్ళకు శిక్ష అనుభవించే విధంగా పనిష్మెంట్ ఇవ్వాలనేసి కూడా పోలీసు ఎంక్వైరీ అధికారులు కూడా మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఇది తిరుమల తిరుపతి దేవస్థానం ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దగ్గర ఉండే ఆ పరిపాలనా భవనం, ఈ భవనంలో ఇటువంటిది జరగడం దురదృష్టకరం. దీన్ని వెంకటేశ్వర స్వామికి అప్పగిస్తున్నాం. తప్పు చేసిన వాడు వెంకటేశ్వర తప్పు శిక్ష తప్పించుకోలేడు. శిక్ష నుంచి బయటపడిన నిజమైన తప్పు దోషి ఎవరైనా అయితే వెంకటేశ్వర స్వామి కూడా పనిష్మెంట్ ఖచ్చితంగా ఇస్తాడు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అగ్ని ప్రమాదంపై బీజేపీ నేతలు తీవ్రంగా స్పందించారు. 2 నెలల్లో 5 అగ్ని ప్రమాదాల ఘటనలు జరిగాయని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భాను ప్రకాష్ రెడ్డి మండిపడ్డారు. ఫైల్స్ కాల్చినంత మాత్రాన నిందితులను విడిచిపెట్టేదే లేదని, రాష్ట్రంలో ఫైళ్ల అగ్ని ప్రమాదంపై ఉక్కుపాదం మోపుతామని తెలిపారు. ఇక భవిష్యత్తులో వైకాపా నేతలు జైలుకు వెళ్తారనే భయంతోనే ఫైల్స్ తగలబెడుతున్నారని తెలిపారు.
ఏపీ అంతా ఫైల్స్, ఫైరు, ఫైర్ ఇంజిను. దాదాపు ఎన్నికల జరిగినాక అమరావతి కేంద్రంగా మైనింగ్ సంబంధించినటువంటి ఫైళ్ళు దగ్నం అవడం జరిగింది. అంతకుముందు హెరిటేజ్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్, ఫైల్స్ కాలుతున్నాయా, కాల్చేస్తున్నారా? షార్ట్ సర్క్యూట్ అని కొందరు అంటారు, దీపం పడిపోయిందని కొందరు అంటారు. ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? పూర్తిగా 5 సంవత్సరాల కాలంలో మొత్తం వ్యవస్థనందరినీ నాశనం చేసి, వ్యవస్థనన్నింటినీ నిర్వీర్యం చేసి, తమ ఇష్టానుసారంగా ఫైల్స్లో సంతకాలు పెట్టి ఈరోజు ఫైల్స్ కాల్చేస్తారా? ఎవ్వరు ఎక్కడ తప్పించుకునే అవకాశమే లేదు. గత ప్రభుత్వంలో ఎవరెవరు ఎక్కడెక్కడ తప్పులు చేశారో ఆంధ్రప్రదేశ్ ఫైల్స్ 5 సంవత్సరాల్లో మిత్రులారా, 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ ఫైల్స్ దందా మీద కాల్చేసినంత మాత్రాన తప్పించుకునే అవకాశం లేదు మిత్రులారా. కాల్ చేసేంత మాత్రాన ఏదో అయిపోయింది, కాలిపోయింది కదా, బూడిదైపోయింది కదా, అని చెప్పి గత అధికార పార్టీ వైసీపీ నాయకులు ఏదైనా పండగ చేసుకోవచ్చు, ముందుంది ముసళ్ళ పండగ. ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. దీని వెనకాల నుండి జనసేన ప్రజల కోసం పనిచేసినటువంటి ప్రభుత్వం మాది. కాబట్టి గత ప్రభుత్వంలో చేసినటువంటి అన్ని తప్పుల్ని ప్రజల ముందు పెట్టబోతున్నాం. ఇప్పటికే మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు 7 అంశాల మీద శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక తప్పిదనాల మీద 7 అంశాల మీద వారు శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది. రాబో రోజుల్లో పూర్తి స్థాయిలో ఈ ఫైల్ దగ్ధం కేసులో ఎవరెవరున్నారో, దీని వెనకాల కుట్రదారులు, సూత్రధారులు, లబ్ధిదారులు, ముఖ్యంగా మిత్రులారా సూత్రధారులు, పాత్రధారులు, లబ్ధిదారులు, ఇవన్నీ తగలేస్తే, ఇవన్నీ తగలబడిపోతే ఎవరికి లబ్ధి పొందుతుందో ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. అందరినీ కటకటాల్లోకి నెడతామని చెప్పి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా హెచ్చరిస్తూ, టీటీడీ లాంటి ధార్మిక క్షేత్రంలో కూడా ఈ ఫైర్ సేఫ్టీ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీపం పెట్టినాము, దీపం ఆరిపోలేదు, పడిపోయిందని చెప్పి ఆ కథలు కాకుండా దీని మీద డీటెయిల్డ్ ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది.
శ్రీవారి పుణ్యక్షేత్రాన్ని కన్నీళ్లు క్షేత్రంగా మార్చారంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు కాంగ్రెస్ మాజీ మంత్రి చింతమోహన్. టీటీడీ నిధులలో అవినీతి చోటు చేసుకుందని అనుమానం వ్యక్తం చేశారు. రెండవ సత్రం తదితర కట్టడాల పేరుతో దాదాపు 1200 కోట్లు దుర్వినియోగం చేశారని, ఇందులో 10% కమిషన్లో 120 కోట్లు అవినీతి జరిగిందన్నారు. అవినీతి జరిగిన డబ్బు ఎవరి చేతికి వెళ్లిందో బహిర్గతం చేయాలంటూ టీటీడీ అధికారులను డిమాండ్ చేశారు.
100 కోట్ల రూపాయలు డబ్బు చేతులు మారింది, అనుమానమే లేదు. అనుమానం ఉంటేనే మాట్లాడేవాడిని కాదు. 1200 కోట్ల రూపాయలు కాంట్రాక్టులు ఇచ్చారు, అనవసరంగా ఇచ్చారు. అవసరం ఉందా? చౌల్ట్రీని కొట్టాల్సిన అవసరం ఉందా? రోడ్లకి ఏమైనా ఇబ్బంది ఉందా? 1200 కోట్ల రూపాయలు పవిత్రమైనటువంటి పేదవాళ్ళు వేసినటువంటి రూపాయి 5 రూపాయలు ఆ డబ్బుల్లో నుంచి ఇంత డబ్బు ఖర్చు పెట్టాలరా? ఎంత గొప్పది. మిగిలిన డబ్బు వేరు, ప్రభుత్వ డబ్బు వేరు, అక్కడ పవిత్రమైనటువంటి హుండీలో పడ్డటువంటి డబ్బు వేరు. ఆ డబ్బుని, పవిత్రమైన డబ్బుని అపవిత్రంగా చేయడం అనేది నేను చేతులెత్తి చూపిస్తున్నాను, ఏలెత్తి చూపిస్తున్నాను అధినేతలకు. 100 కోట్ల రూపాయలు డబ్బు మారింది కాంట్రాక్టర్ల చేతుల్లో నుంచి. ఎవరి చేతికెళ్ళిందో నాకైతే తెలీదు. 10%, 1% కాదు, 10% ఎక్కడ పోయింది డబ్బు? నా మిత్రుడు, 50 ఏళ్ళ నాటి మిత్రుడు, ఇప్పటికీ మిత్రుడు. మేము పార్టీలు వేరైనా, విరోధులు, రాజకీయ విరోధులు అయినా కాకపోయినా, 6 విమానాశ్రయాలు తెస్తాను అంటున్నాడు. అరే నీ విమానాశ్రయాలు పారేవాయి, 7 ఆర్టీసీ బస్ స్టాండ్ల సంగతి. ఆర్టీసీ బస్సులు తుడిచి ఎన్ని సంవత్సరాలైంది? మీరు ఎక్కినట్లేదు బస్సులు. నేను ఎక్కి చూస్తున్నా, మొన్న రాపూరు పోయాను, బస్సు ఎక్కి చూస్తే నేను అడిగాను, ఇంత దుమ్ముగా ఉందే ఎట్ట కూర్చున్నారంటే ఏం చేస్తామయ్యా, వాళ్ళు తుడిసి 2 నెలలు అయింది అంటున్నారు. ఆర్టీసీ బస్సులు కూడా తుడవలేనటువంటి పరిపాలన ఎందుకయ్యా? విమానాశ్రయాలు 6 విమానాశ్రయాలు 60 తెచ్చినా ఎందుకయ్యా? తిరుపతి విమానాశ్రయాన్ని ప్రైవేట్ చేస్తాను నేను తెచ్చిన విమానాశ్రయం. అది ఆలోచించమయ్యా, నీ 6 విమానాశ్రయాలు పెట్టి ఆర్టీసీ బస్సుల గురించి ఆలోచించమని చంద్రబాబు నాయుడికి తెలియజేస్తున్నా. బస్సులు వాళ్ళు డ్రైవర్లు కండక్టర్లు కూర్చుంటున్నారు, తుడిసేవాడే లేడు, క్లీనరే లేడు బస్సుకి. తుడిసి 2 నెలలు అవుతుంది. అక్కడ ఊస్తున్నారు, దాంట్లోనే కూర్చుంటున్నారు. ఆర్టీసీ బస్సులు క్లీనింగ్ కూడా ఆలోచించమని చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ రేపు వస్తున్నాడు తిరుపతికి, తిరుపతి జిల్లాకి, శ్రీ సిటీకి. సంతోషం. అది మా కాంగ్రెస్ పార్టీ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి బిడ్డ, మేము దాన్ని అంత స్థాయికి తీసుకొచ్చాం. ఈరోజు 60,000 మందికి ఉద్యోగాలు ఇస్తున్నాం. మరి ఆయన అనుకుంటున్నాడు ఆడ కుప్పంలో ఏదో పెట్టాలని, శ్రీకాకుళంలో అవన్నీ సాగో. ఆ రోజు పరిస్థితులు వేరు. సామాన్యులకు కావలసిన విషయాల గురించి ఆలోచించు, టీటీడీలో అవినీతిని తగ్గించు, పోలవరం ప్రాజెక్టు పైన ఎంత ఖర్చు పెట్టావో చెప్పమని వినయంతో నా మిత్రుడు చంద్రబాబు నాయుడిని చేతులెత్తి ప్రార్థిస్తూ, ఏదైనా ప్రశ్నలుంటే అడగమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.
టీటీడీ పరిపాలన భవనంలో అగ్ని ప్రమాద ఘటనను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పరిశీలించారు. టీటీడీలో పరిపాలన భవనంలో ఇలాంటి ఘటన జరగడాన్ని తీవ్రంగా ఖండించారు. ఇక తిరుపతిలో టీటీడీ నిధులను భూమన కరుణాకర్ రెడ్డి తన సొంత రాజకీయ అవసరాల కోసం వాడుకున్నారని తిరుపతి జిల్లా టీడీపీ అధ్యక్షుడు నరసింహ యాదవ్ మండిపడ్డారు.
తదనంతర పరిణామాలన్నీ కూడా ఒక పక్క మా యొక్క తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రజల యొక్క వ్యతిరేకత ఏ విధంగా ఉంది, ప్రజలు మన దగ్గర నుంచి ఏమి కోరుకున్నారు, ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పరిపాలన అందివ్వాలి, సేమ్ టైం ఏదైతే ప్రజా సొమ్మును కానీ దేవుని సొమ్మును కానీ ఎవరైతే దోచారో వాళ్ళపైన చట్టపరంగా ఒక సిస్టమ్ ప్రకారం ఎవరు తప్పు చేసినా ఉపేక్షించకుండా వాళ్ళపైన చర్యలు ఉండే విధంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు పోవడమే కాకుండా ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, అటు బీజేపీ పెద్దలు కానీ పదే పదే ఈ రాష్ట్రానికి అందరూ మెచ్చే పరిపాలన ఇవ్వాలనే దిశగా పరిపాలన సాగుతుంది. మీరందరూ చూశారు. అందులో పాల్పడుతున్న వైసీపీ శ్రేణులకు త్వరలోనే కూడా కఠినంగా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రభుత్వం కానీ కఠినంగా వ్యవహరిస్తుందని కూడా తెలియజేస్తూ ఈ యొక్క ఫైల్స్ విషయంలో కూడా మిగతా వాళ్ళ వాళ్ళ అనుచరులు ఏ విధంగా కాబట్టి వీళ్ళ పైన రాబోయే రోజుల్లో ప్రజా చట్టపరంగా చర్యలు ఉంటాయని కూడా తెలియజేస్తూ, కొంతమంది మీరు చూస్తూ ఉన్నారు కేసులు పెడతా ఉన్నారు అంటానే విదేశాలకు పారిపోయే పరిస్థితి చూస్తూ ఉన్నారు మనం. అలాంటివి కూడా వెనక్కి రప్పించి వాళ్ళపైన కేసులు ఉండి వాళ్ళందరినీ కూడా ఇది చేయడం, నోటీసులు ఇవ్వడం మనం చూస్తాను. ఈ విధంగా ప్రజాధనాన్ని దోచుకున్న ఏ వ్యక్తిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని కూడా.
ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి అందరూ ప్రపంచంలో భక్తులంతా వచ్చి కానుకలు చెల్లించుకుంటారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్వామివారి దగ్గరే డబ్బు దోచుకున్న వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఆ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న ఈ Jaganmohan Reddy and co batch ఎవరైతే ఉన్నారో ఆ రోజు టీటీడీ చైర్మన్గా పనిచేసిన వాళ్ళు, ఈఓలుగా పనిచేసిన వాళ్ళు, స్థానికంగా ఎమ్మెల్యేలుగా ఉన్న ప్రజాప్రతినిధులు వందల కోట్ల రూపాయలు దారి మళ్లించారనేది నగ్న సత్యం. దాని మీద తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత స్వామివారి సొమ్ముకు ఖచ్చితంగా లెక్కలు ఉన్నాయి, లెక్కలు ఉండాలి. స్వామివారి పవిత్రతను కాపాడాలి. స్వామివారి పవిత్రతను కాపాడడంతో పాటు భక్తుల మనోభావాలను కాపాడాలనే ఉద్దేశంతో విజిలెన్స్ విచారణ చేపడుతున్న తరుణంలో, నోటీసులు ఇచ్చిన తరుణంలో నేతల హస్తం ఉన్నదని నగ్న సత్యం. మేము కూడా ముఖ్యమంత్రి వారికి, ఉప ముఖ్యమంత్రికి, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రివర్యులకు తెలుగుదేశం పార్టీ తెలుగు యువత పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.